ప్రభుత్వ వైద్యశాలల్లో సిబ్బంది కొరతను అధిగమించేందుకు పలు చర్యలు తీసుకుంటున్నామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ చెప్పారు. గతంతో పోలిస్తే ఇప్పుడు వైద్య సేవలు మరింత మెరుగయ్యాయని అన్నారు. రాష్ట్రంలో పాఠశాల విద్యార్థులకు కళ్లజోళ్ల పంపిణీ కార్యక్రమాన్ని మంగళవారం సాయంత్రం తెనాలిలో ప్రారంభించిన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అనంతరం తెనాలి జిల్లా వైద్యశాలను సందర్శించారు. నిర్మాణంలో ఉన్న క్రిటికల్ కేర్ యూనిట్ భవనాన్ని పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. వైద్యశాల ఆవరణలోని వార్డులను పరిశీలించి రోగులకు అందుతున్న వైద్య సేవలపై ఆరా తీశారు. అలాగే తల్లి పిల్లల వైద్యశాలలోని SNCU విభాగాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. సెకండరీ హెల్త్ విభాగంలో వైద్యుల కొరతకు అధిగమించేలా చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. ఈ ఏడాది నుంచి పోస్ట్ గ్రాడ్యుయేట్ విద్యార్థులను 6 నెలల పాటు సెకండరీ హెల్త్ విభాగ వైద్యశాలల్లో పనిచేసే విధంగా చూస్తున్నట్లు చెప్పారు. గతంతో పోల్చుకుంటే ఇప్పుడు వైద్య సేవలు మరింత పెరిగాయన్నారు. ప్రజల అభిప్రాయాలకు అనుగుణంగా వైద్య శాఖలో అనేక మార్పులు తీసుకొస్తున్నట్లు చెప్పారు. ఇటీవల 300 స్పెషలిస్టు వైద్యుల పోస్టులను భర్తీ చేశామన్నారు. ఏరియా జిల్లా వైద్యశాలలో 392 మంది సిబ్బందిని నియమించామని తెలిపారు. రానున్న రోజుల్లో వైద్యులు సిబ్బంది కొరత లేకుండా చూస్తామన్నారు. బ్లడ్ కాంపోనెంట్ థెరపీ యంత్రము, టీఫా స్కాన్, PPP పద్ధతిలో సిటీ స్కాన్ యూనిట్ వంటివి ఏర్పాటు చేస్తామని వివరించారు. కార్యక్రమంలో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, వైద్య ఆరోగ్య శాఖ principal secretary Saurabh Gaur, DCHS doctor Rangarao, superintendent doctor Saubhagyavani, AO doctor Majeeda Begum, senior వైద్యులు డాక్టర్ హనుమంతరావు, ఇతర వైద్యులు సిబ్బంది పాల్గొన్నారు.
ఎప్పుడు వచ్చినావు ఇక్కడికి?
2 రోజులు బాగుంది,
ఏం చెప్పినా
నువ్వు నాకు పెడతావు ఎట్టాగో తీసేస్తున్నా కదా.
బాగా
నీకు ఏం సమస్య వచ్చి వచ్చినావు?
నాకు జ్వరం వచ్చింది.
వచ్చినప్పుడు నువ్వు వస్తానే పట్టించుకున్నారా లేకపోతే తర్వాత రా పెద్దనా అన్నారా?
లేదు లేదు, బాగా చూసుకున్నారు, బాగా చూసుకున్నారు.
వెయిట్ చేయించారా?
రంగులు వేయించారు.
వెయిట్ ఏం లేదు అసలు. ఓకే, ఎమర్జెన్సీగా పెద్ద చూశారు, బాగా
వస్తే పిలిస్తే నర్సులు వాళ్ళంతా పలుకుతున్నారా?
పలుకున్నారు, వస్తున్నారు,
డాక్టర్ వచ్చి చూస్తున్నారా? డైట్ భోజనం అవి
అన్నీ పెడుతున్నారు,
భోజనం బాగానే ఉందా ఇప్పుడు?
బాగున్నాయి.
ఎవరన్నా విసుక్కుంటున్నారా?
లేదు అది అట్లా ఇసుకోవడం
నిజం చెప్పు,
బాగా లేదు, బాగా
విసుక్కుంటే చెప్పు. నువ్వు చెప్తే కదా మాకు తెలిసేది, అప్పుడు కదా మేము ఏమైనా చెప్పగలం, మార్చుకోగలం.
తర్వాత ఏముండదుగా.
బాగా చేస్తున్నారు.
సరే, సార్ వాళ్ళ నాన్నవారి ఊరని చెప్పొద్దు, మామూలు చెప్పు, మేము మార్చుకుంటాం, ఏమన్నా తప్పులు ఉంటే సరి చేసుకుంటాం. కాదమ్మా, ఏమన్నా కదా అని ఎందుకు అట్లా?
నీట్గా.
లేదు లేదు, బాగుంటున్నారు.
ఎప్పటి నుంచి ఉన్నారు మీరు కూడా? ఫస్ట్ నుంచి ఉన్నారా?
బాగానే ఉంటుంది, బాగా ఏం లేదు, బాగానే ఉంటుంది, అంతేనా?
ఇంటి నుంచే తెచ్చుకుంటున్నారా, ఇక్కడే చేస్తున్నారా భోజనం? అమ్మా ఓకే, అదే ఇంటి నుంచి తెస్తున్నారా పేషెంట్కి?
అక్కడ ఒక పేషెంట్కి
మీరే కాదు కదమ్మా, పేషెంట్కి మీరు తెస్తున్నారా, ఇక్కడే తెచ్చుకుంటున్నారా?
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఆరోగ్య రంగం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు నిరంతరం సమీక్షలు నిర్వహిస్తూ ఈ ప్రైమరీ హెల్త్ నుంచి సెకండరీ హెల్త్, టెర్షరీ హెల్త్ దాకా సేవలు మెరుగుపడాలని చెప్పి ఇచ్చిన ఆదేశానుసారం నిరంతర పర్యవేక్షణ కారణంగా ఇవాళ రాష్ట్రంలో ఓపీ సేవలు పెరగడం 8 నుంచి 12% ఓపీ సేవలు పెరిగాయి, 14% ఐపీ సేవలు పెరిగాయి. అదే సమయంలో 10% అవినీతి కూడా తగ్గింది. దీనివల్ల ప్రజలు ఏదేదో మామూలు చెప్తున్న కాకి లెక్కలు కాదు, ప్రతి నెల ఐవీఆర్ఎస్ తీసుకుంటూ ప్రజల ఫీడ్బ్యాక్ తీసుకుంటూ దాని ఆధారంగానే ఇవాళ మెరుగుదల సాధించే దిశగా పోతున్నాం. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా ఆసుపత్రులలో టెర్షరీ హెల్త్ నుంచి సెకండరీ, ప్రైమరీలో పర్వాలేదు కానీ సెకండరీలో, టెర్షరీలో ఎక్కడ చూసినా ఖాళీలు ఉండేవి. ప్రధానంగా స్పెషలిస్టుల కొరత తీవ్రంగా ఉండేది. వాటిని దృష్టిలో పెట్టుకొని వచ్చిన వెంటనే దాదాపు 300 రిక్రూట్మెంట్ చేసి స్పెషలిస్ట్ డాక్టర్లను సెకండరీ హెల్త్ కోసం కమ్యూనిటీ హెల్త్ సెంటర్లు కానీ, ఏరియా హాస్పిటల్ కానీ, డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో నియామకం చేయడం జరిగింది. అదేవిధంగా ఇన్ సర్వీస్ కోటా నుంచి వస్తున్న 250 నుంచి 300 మంది విద్యార్థులను కూడా వివిధ పీజీ పూర్తయిన డాక్టర్లను, స్పెషలిస్ట్ డాక్టర్లను కూడా వివిధ చోట్లకు పంపిస్తున్నాం. ఒక వినూత్నంగా ఆలోచించి ఈ సంవత్సరం నుంచి ఈ పీజీ ప్రభుత్వ ఆసుపత్రుల్లో కన్వీనర్ కోటాలో పీజీ పూర్తి చేసిన విద్యార్థులందరూ ఒక సంవత్సరం ఎస్ఆర్ సీనియర్ రెసిడెన్షిప్ చేయాల్సి ఉంది. ఇక్కడ tenali ఆసుపత్రికి ప్రత్యేకంగా 45 కోట్లతో 100 పడకల క్రిటికల్ కేర్ బ్లాక్ను మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా ఈ ప్రివెంటివ్, ప్రిడిక్టివ్ మోడ్లో ఉండి ఒక టెక్నాలజీని వాడుకుంటూనే నివారణ చర్యలు తీసుకెళ్లే దిశగా ఆయుష్ మీద పెట్టిన ప్రత్యేక దృష్టి కారణంగా వాళ్ళ కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ ప్రభుత్వం ఏర్పడడం నుంచి దాదాపు 250 కోట్లు గతంలో ఏనాడు లేని విధంగా పెద్ద ఎత్తున ఆయుష్ పటిష్టత కోసం కూడా నిధులు మంజూరు చేస్తే 5 ఆయుష్ హాస్పిటళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా మంజూరైతే దాంట్లో ఒక ఇంటిగ్రేటెడ్ ఆయుష్ హాస్పిటల్ tenali కి కూడా మంజూరైంది. 15 నుంచి 20 కోట్ల రూపాయలతో వాటిని నిర్మించి ఈ ఆయుర్వేద, హోమియో, సిద్ధ, యునాని, యోగా వీటికి ఈ హాస్పిటల్ ఏర్పాటు చేయడమే కాకుండా ప్రతి సంవత్సరం 1.5 కోటి నిర్వహణ ఖర్చులు కూడా ప్రభుత్వమే భరిస్తుంది.